మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు చాలా విశిష్టత ఉంటుంది. రావి చెట్టులో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి అలాగే పరమేశ్వరుడు నివసిస్తారని నమ్మకం. కాబట్టి రావి చెట్టును త్రిమూర్తుల స్వరూపంగా పూజిస్తారు. అయితే మనలో చాలామంది రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారో అలాగే రావి చెట్టును పూజిస్తారో అలాంటి వారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకొని తీరాలి. లేదంటే పుణ్యానికి బదులుగా కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. రావి చెట్టును ఏ విధంగా పూజిస్తే సకల కోరికలన్నీ వెంటనే నెరవేరి మీకు మీ కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భక్తి శ్రద్ధలతో రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలన్నీ క్షణాల్లో నెరవేరి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అయితే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు వద్దకు వెళ్ళి లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టుకు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి రా అలానే రావి చెట్టుకు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త ఆదాయం బాగా పెరిగిపోతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదవాలి. అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి వందేళ్ల ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రావి చెట్టుకు ప్రదక్షిణ చేసేవారు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత రావి చెట్టుకు తప్పనిసరిగా నీళ్లు సమర్పించి దీపం వెలిగించాలి. వేద పండితులు చెబుతున్నారు. తద్వారా శనిదేవుడు సంతోషించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. అయితే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు పొరపాటును కూడా రావి చెట్టును ఎడమ చేత్తో ముట్టుకోకూడదు. కుడి చేత్తో ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. లేదంటే పుణ్యానికి బదులుగా నష్టం వాటిల్లుతుందని నమ్మకం. రావి చెట్టును పూజించే భక్తులు ఒక ఆదివారం రోజున మాత్రమే రావి చెట్టును ముట్టుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఆదివారం నాడు రావి చెట్టు మొదట్లో దరిద్ర దేవత నివసిస్తుందంట. కాబట్టి ఆదివారం రావి చెట్టును ముట్టుకుంటే ఇక అప్పటి నుంచి దరిద్రం వెంటాడుతుందని, ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం. కాబట్టి ఒక ఆదివారం రోజున మాత్రం రావి చెట్టును పూజించుకోకూడదు. లేదంటే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి ఈ పసుపు దారాన్ని రావి చెట్టుకు కట్టండి. ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఏడు సార్లు చూడితే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు ముడుపు కడితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలగాల్సిందే. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమలు వేసి ఒక చిన్న దీపంతో నెయ్యి దీపాన్ని వెలిగిస్తే సత్వరమే వివాహ గడియలు దగ్గర పడతాయట. రావి చెట్టు విశిష్టత గురించి మనం మాటల్లో చెప్పలేం. సకల దేవతలు రావి చెట్టులోనే నివసిస్తారట. అయితే కటిక పేదరికంతో బాధపడేవారు మీ పర్సులో కొంచెం కూడా, బీరువాలో కూడా అసలు డబ్బు లేని వాళ్ళు రావి చెట్టు ఆకులను బీరువాలో పెట్టుకోవచ్చు. అలాగే పుష్కలంగా ధనం చేకూరుతుంది. అంతటి శక్తి రావి ఆకులను ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగిస్తే ఆ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడట. అలాగే వేప చెట్టు లక్ష్మీ రూపంగా భావిస్తారట. కాబట్టి రావి చెట్టు అలాగే వేప చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. రావి చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమేనని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రావి చెట్టు నీడలో నిలబడినా సరే శని దోషాలు వెంటనే తొలగిపోతాయట. లక్ష్మీదేవికి ప్రీతికరమైన పౌర్ణమి నాడు రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలోనూ ఒక రావి ఆకు పైన ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని గంధంతో రాసి మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం ముందు ఆ రావి ఆకును పెట్టుకోండి. రావి ఆకు పైన రాసిన ఈ చిన్న మంత్రం చాలా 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 శక్తివంతమైనది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ వ్యాపార సంస్థలో కానీ మీరు డబ్బు దాచే ప్రదేశంలో కానీ పెట్టుకోవాలి. లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. అపారమైన సంపదలు కలిగి వస్తాయి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. మామిడి తోరణాలు ఎలాగైతే కట్టుకుంటారో అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా లక్ష్మీనారాయణులు మీ ఇంట్లోకి అడుగు పెడతారట. ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ప్రతి గురువారం నాడు నీటిలో కొంచెం పంచదార కలిపి రావి చెట్టును మొదట్లో పోస్తే లక్ష్మీ అనుగ్రహం లభించి విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా రావి చెట్టు కింద నల్ల నువ్వులను చల్లితే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటివి. రావి ఆకులు కూడా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఏదైనా ఒక శనివారం నాడు పదకొండు రావి ఆకుల పైన శ్రీరామ అని రాసి ఆ రావి ఆకులను మాలగా కట్టి ఆంజనేయ స్వామి మెడలో వేస్తే భయంకరమైన నరదిష్టి దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ విముక్తి కలిపోతాయి. అయితే మనలో చాలా మంది ఇళ్లల్లో రావి చెట్టు పెరుగుతూ ఉంటుంది. ఇంటి గోడలపైన కూడా రావి చెట్టు వేర్లు పాకుతూ ఉంటాయి. దైవ వృక్షంగా భావించే రావి చెట్టును మన ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే చాలా అశుభంగా భావించాలి. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర రావి చెట్టు పెరిగితే వెంటనే తీసేయాలి. అలాగే మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వారు ప్రతి అమావాస్య రోజున రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేయాలి. ఇక మీ దురదృష్టం మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్ట ఘడియలు మొదలైనట్టే. ఇక బ్రహ్మ ముహూర్తంలో రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మానసికంగా ప్రశాంతతను లభిస్తుంది. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మీ మనస్సును ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనలో చాలామంది త్వరగా ధనవంతులు అవ్వాలి అంటే అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రావి చెట్టు ఆకులను వేసి మీ పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా రావి చెట్టును పూజించడం వలన మీ జీవితంలో ధన ప్రాప్తి, ఆనందం కలుగుతున్నాయని మన నమ్మకం. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.